ఫ్రెండ్స్, ఒక ధనవంతుడు ఈ Beggar కి హెల్ప్ చేయకుండా అతని డబ్బులను తీసుకొని పర్సులో పెట్టుకొని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అండ్ ఈ Beggar అలాగే చూస్తుండిపోతాడు. అండ్ వెళ్తున్న ఈ ధనవంతుడిని ఫాలో చేస్తూ అతని వెనకాల వెళ్తాడు. ఇలా ఈ Beggar అతన్ని ఫాలో చేస్తూ ఒక హోటల్ కి వెళ్తాడు. అండ్ అప్పుడు ఒక గార్డ్ వచ్చి ఆ Beggar ని ఆపేస్తాడు. ఇంకా గార్డ్ కూడా ఈ Beggar చెప్పిన మాటలను అస్సలు నమ్మలేదు. ఎందుకంటే పెద్ద ధనవంతుడు అయి ఉండి కేవలం Beggar దగ్గర డబ్బులు ఎందుకు దొంగతనం చేస్తాడు అని. ఇంకా ఈ అమ్మాయి కూడా అతని మాటలను వింటూ ఉంటుంది. అండ్ లాబీలో ఈ Beggar వల్ల చాలా గోల ఎక్కువైపోతుంది. అందుకే ఈ అమ్మాయి ఆ Beggar దగ్గరికి వెళ్ళి Beggar తో నిజంగా అక్కడ ఉన్న వ్యక్తిని డబ్బులను దొంగతనం చేశాడా అని అడుగుతుంది. ఇంకా Beggar ఈ అమ్మాయికి నమ్మకం తెప్పించడం కోసం ఆ నోట్ ఒక సైడ్ చినిగి ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూడండి అంటాడు. ఇంకా ఈ అమ్మాయి ఆ Beggar ని నువ్వు కొంచెం సేపు కూర్చో అని చెప్పి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఏదో వర్క్ చెప్పి $10 ని అడుగుతుంది. ఇంకా ఈ వ్యక్తి పర్సులో నుండి దొంగతనం చేసిన నోట్ ని తీసి ఇస్తాడు. అది చూసి ఈ అమ్మాయి నిజం చెప్పు, ఈ నోట్ నీకు ఎక్కడిది అని అడుగుతుంది. అది విని ఈ వ్యక్తి చెప్పిన సమాధానం ఏంటో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి ఏం సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. అండ్ ఈ అమ్మాయి గట్టిగా అరుస్తుంది. అండ్ ఈ వ్యక్తి ఏం మాట్లాడకుండా ఆమె పేరు చదివి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. పార్ట్ 2 కోసం కామెంట్ చేయండి.